విజయవాడ మొత్తానికి జనసేన పార్టీ ఖాళీ అయిపోయిందంటూ పోతిన మహేష్ చేస్తున్న వ్యాఖ్యలపై జనసేన పార్టీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక్క పోతిన మహేష్ మాత్రమే జనసేన పార్టీ నాయకులు కాదు, పూర్తిగా జనసేన అనేది ఒక వ్యవస్థగా విజయవాడలో విస్తృతంగా వ్యాపించి ఉంది. పూర్తిగా కృష్ణా జిల్లాలో జనసేనకు పట్టిన చీడపీడలన్నీ కూడా తొలగిపోయాయి. పూర్తిగా జనసేన పార్టీ ప్రజలకు మమేకమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయని జనసేన పార్టీ నాయకులు అంటున్నారు. అసలు ప్రస్తుతం జనసేన పార్టీకి సంబంధించి కృష్ణా జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఏం జరుగుతుందో తెలుస్తుంది. సార్, ప్రధానంగా మీ పార్టీ నాయకులు పోతిన మహేష్ పార్టీ విడిపోతూ తీవ్రమైన విమర్శలు చేశారు మీ పార్టీ అధినేత మీద. అసలు కృష్ణా జిల్లాలో జనసేన పార్టీ మనుగడ ఉండదు అనే పరిస్థితి అని అంటున్నారు. దాని మీద మీరేమంటారు?
సార్, పోతిన మహేష్ అనే అతను జనసేన పార్టీలోంచి ఎప్పుడు బయటికి వెళ్ళాడో ఆ రోజు జనసేన పార్టీకి పట్టిన దరిద్రం పోయింది. ఎందుకంటే విజయవాడ నగరంలో ఏ రోజు కూడా కార్యకర్తల మీటింగు జరగల. ఇప్పుడు దాకా ఇన్ని సంవత్సరాలు అధ్యక్ష పదవి చేసి ఒక కార్యకర్త మీటింగ్ పెట్టల, కార్యవర్గ సమావేశం పెట్టల. ఏ రోజు పెట్టుకున్నా ఆయన ఇంట్లో పెట్టుకొని ఆ ఇరవై మంది చేసుకుని సోషల్ మీడియాలో చేసుకుండేవాడు తప్పితే ఈ విజయవాడ నగరంలో పూర్తిగా సర్వనాశనం చేసేసాడు. కానీ మొన్న ఆయన వెళ్ళిపోయిన రోజు మేము ఒక మీటింగ్ పెట్టుకుంటే ఆత్మీయ సమావేశం, అసలు జనసేన పార్టీకి ఇంత జనం ఉన్నారనే భయం వేసింది అడిగి, అంతమంది ఉన్నారు. ఆయన ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోయారో వాళ్ళందరూ కూడా ఆత్మీయంగా నా దగ్గరికి వచ్చి మా సమావేశానికి పెద్ద ఎత్తున జరిగింది. ఈ విజయవాడ నగరంలో పోతిన మహేష్ అని అతను వెళ్ళిపోగానే మా పార్టీకి ఉన్న దరిద్రం పోయిందని కానీ మేము భావిస్తున్నాం. ప్రజలందరూ కూడా అదే భావిస్తున్నారు.
సార్, ఉమ్మడి కృష్ణా కృష్ణా జిల్లాలో ఎట్టి పరిస్థితుల్లో కూడా జనసేన పార్టీ అభ్యర్థులు కానీ జనసేన పార్టీ మద్దతుదారులు కూడా గెలవడమని ఆయన శపథం చేస్తున్నారు. దీని మీ దగ్గర ఉన్న యాక్షన్ ప్లాన్ ఏంటి?
అసలు జనసేన అభ్యర్థి వద్దండి, ఇప్పుడు బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి ఉన్నాడు కదా, మీకు మీ అధినాయకుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి నువ్వు నీ బ్యాచ్ పాత బ్యాచ్, పాత బ్యాచ్ అంటే ఈయన విమర్శించిన ఎల్లంపల్లి, మీరందరూ వచ్చి సందు సందు తిరిగిన మొత్తం వాళ్ళంతా వైకాపా సభ్యులు మొత్తం వచ్చి సందు సందు తిరిగిన ముప్పై వేల మెజార్టీతో సుజనా చౌదరి గెలుస్తున్నాడు అక్కడ.
జనసేన పార్టీ టికెట్లు అమ్ముకుంది, అందుకే మాలాంటి సామాన్య మధ్యతరగతి టికెట్లు లేవని అంటున్నారు. కేవలం పార్టీకి గుర్తింపు కూడా లేదనే పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. దీనికి జనసేన పార్టీ ఎవరు స్పందించలేదు. ఎందుకని?
రెండు వేల పంతొమ్మిదిలో జనసేన టికెట్ అమ్మేసుకుంది నువ్వే, కేశినేని నానికి టికెట్ అమ్మేసుకున్నావు.
తర్వాత కార్పొరేషన్ టికెట్లు అమ్ముకున్నావు, కార్పొరేషన్కి గెలవడం కోసం పార్టీ ఇచ్చిన డబ్బులు వాడుకున్నావు. ఇంకే ఇక్కడ అమ్ముకోవడం ఏంటి? పవన్ కళ్యాణ్ గారు అమ్ముకుంటారా? వారు మాట్లాడే మాట అదేనా? పవన్ కళ్యాణ్ గారు అమ్ముకుంటారు, ఒక యాడ్ చేస్తే కోట్ల రూపాయలు వస్తాయి. పనికి మానోళ్ళు పనికి మాల మాటలు మాట్లాడతారు తప్పితే బతకడం కోసం, కేవలం బతుకు తెరువు కోసం పార్టీ మారాడు. కేవలం బతుకు తెరువు కోసమే.
పార్టీ మారడానికి పెద్ద ఎత్తున చేతులు మారింది, పెద్ద ఎత్తున ఆర్థిక వ్యవహారాలు జరిగినాయి అని అంటున్నారు. దాంట్లో మీరు ఏకీపిస్తారా?
ఖచ్చితంగా ఏకోపిస్తా. ఎందుకంటే ఇక్కడ డబ్బులు అడిగిన మాట వాస్తవం. ఇక్కడ అర్ధ రూపాయి బిళ్ళ ఎవరు పార్టీలో ఎవరండి టికెట్ రాకపోతే డబ్బులు ఇస్తారా ఏంటి? ఆ సంస్కృతి ఎక్కడా లేదు. ఒక యాభై మంది ఇరవై మంది ఒక పార్టీలో టికెట్ అడిగితే ఒకళ్ళకే వస్తుంది, మిగతా అందరికీ డబ్బులు ఇస్తారా? పార్టీ అధికారంలో రాగానే వాళ్ళకు మంచి పొజిషన్ ఇస్తారు. అది కానీ ఈయనకి కాదు, మాకు డబ్బులు కావాలి అని అంటే ఎవరో డబ్బులు ఇవ్వరు ఇక్కడ. దానికోసం వాళ్ళ దగ్గర గె నేను గెలిపిస్తాను ఏదో చెప్పుంటారు కదా, దాని మీద చేతులు మారిని దాని దగ్గర నా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి.
సార్, పోతిన మహేష్ ప్రధానంగా ఆయన సామాజిక వర్గానికి సంబంధించి పెద్ద ఎత్తున ట్వీట్ చేస్తున్నారు. సోషల్ మీడియా దగ్గర ఎవరు కూడా జనసేన, టీడీపీ, బీజేపీలకు ఓటేయద్దని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఆ సామాజిక వర్గం జనసేన పార్టీకి దూరం అయిందంటారా?
వాళ్ళ సామాజిక వర్గం అందరూ కూడా నిన్న పైల సోమినాయుడు పార్టీలో జాయిన్ అయ్యాడు. వాళ్ళ సామాజిక వర్గాన్ని అందరికి కూడా వాళ్ళందరినీ చీటింగ్ చేశాడు ఈయన, ఒకళ్ళని కాదు. రేపు కూడా ఈయన ఎవరైతే మోసం చేశారో వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున మీ ద్వారా ప్రజలకు చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఎవ్వరూ వాళ్ళ సామాజిక వర్గం నుంచి ఒక్కరు కూడా వారి దగ్గరికి వెళ్ళా. వాళ్ళ బంధువులు ఇద్దరు వెళ్ళారు. వాళ్ళ బంధువులే జనసేన పార్టీ నుంచి వాళ్ళ కులం నుంచి కూడా ఇద్దరే ఇద్దరు వాళ్ళ బంధువులు.
సార్, మచిలీపట్నంలో బాలశౌరి గారి విజయావకాశాలు ఎలా ఉన్నాయి? ప్రస్తుతం ఎన్నికల హడావిడి ఎలా జరుగుతుంది కొనసాగుతుంది?
బ్రహ్మాండంగా ఉందండి. నేను బందరు ఇన్ఛార్జిని కూడా, బందరు పార్లమెంట్కి ఇప్పుడే అక్కడి నుంచే వస్తున్నా నేను. అద్భుతంగా మెజార్టీ, మంచి మెజార్టీతో గెలుస్తారు.
జనసేన పార్టీ పోటీ చేస్తున్న ఇరవై ఒకటి అసెంబ్లీ స్థానాలకు సంబంధించి రూట్ మ్యాప్ ఎలా ఉంది సార్? మీ ఎన్నికల ప్రచారం ఎలా కొనసాగుతుంది?
కళ్యాణ్ గారు ఇరవై ఒక్క నియోజకవర్గాలు తిరిగిన తర్వాత ఈ రాష్ట్రంలో కూడా ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఇద్దరు చంద్రబాబు గారు వీరు కలిసి మిగతా నియోజకవర్గాల్లో పాల్గొంటారు. మేము ఇరవై ఒక్క సీటు గెలుస్తున్నాం.
సార్, ప్రధానంగా మీ కాపు సమాజ వర్గానికి సంబంధించి ముద్రగడ పద్మనాభం పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఆయన వైసీపీ కండువా వేసుకుని పెద్ద పెద్ద సమావేశాలు నిర్వహిస్తూ పవన్ కళ్యాణ్కు ఓటు వేయొద్దని బహిరంగంగా చెప్తున్నారు. దీనికి మీరు ఇచ్చే కౌంట్?
పవన్ కళ్యాణ్కి ఓటేయద్దని ముద్రగడ చెప్పినా, వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పినా ఎవరు వినరు. వాళ్ళ కుటుంబ సభ్యులే వినరు ముందు.
ఎవరో వాళ్ళ కోడలో మిగతా వాళ్ళు ఉంటారు కదా, ముద్రగడ అసలు మా లెక్కలోనే లేరు, ఆయన పట్టించుకోరు. కాపు సమాజం అందరూ కూడా, మిగతా కులాలు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఇన్ని అక్రమాలు చేశారు, ఇంత అక్రమ సంపాదన సంపాదించి ప్రజలను అడ్డు పెట్టుకొని వాళ్ళని తరిమేయడం కోసం ఒక మా కాపు కులమే కాదు అన్ని కులాలు కూడా ఈ ఉమ్మడి అభ్యర్థులు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇది అంటే పోతిన మహేష్ పార్టీ వీడినంత మాత్రాన జనసేనకి పేద పోయేది ఏముండదు. జనసేన పార్టీ మరింత బలోపేతమవుతుంది. సామాన్య కార్యకర్త నుంచి నియోజకవర్గ స్థాయికి తీసుకొచ్చింది పోతిన మహేష్ జనసేన పార్టీ మాత్రమే. ఈరోజు జనసేన పార్టీ కేవలం గుర్తింపు వల్లే పోతిన మహేష్ మా సామాజిక అవసరాల కోసం, సామాజిక ఆర్థిక పరిస్థితుల కోసం ఆయన పార్టీ మారారు. ఏంటి కేవలం విలువలు లేని విమర్శలు చేస్తున్నారు, దానివల్ల ఆయనకి ఎటువంటి ప్రయోజనం ఉండదు. రానున్న రోజుల్లో జనసేన పార్టీ, బీజేపీ, టీడీపీ సంయుక్త ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఇది ఖచ్చితంగా ప్రజలందరూ ఆశ్రయిస్తారు. ప్రధానంగా కృష్ణా జిల్లాలో దీని ప్రభావం అత్యధికంగా కనబడుతుంది. పోతిన మహేష్ వంటి వ్యక్తులు బయటికి వెళ్ళిపోవడం వల్ల తటస్థులు అనేక మంది జనసేన పార్టీకి పూర్తిగా అంకిత భావంతో పనిచేసే పరిస్థితి కనిపిస్తుంది. దీనివల్ల ఫలితాలు పూర్తిగా తమకు అనుకూలంగా ఉండాలని ఇక్కడ నాయకులు చెబుతున్నారు.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.